Friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, మా లొకేషన్ గూగుల్ మ్యాప్లో కొట్టగానే, మా Harsha Sri Cars అని కొట్టగానే లొకేషన్ అయితే చూపిస్తుంది సార్. వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ 1.5 E variant MT manual gear box, i-VTEC engine ఉంటుంది sir. Second owner, diesel vehicle sir. ఈ వెహికల్ వచ్చేసి టీఎస్ పాసింగ్ సార్. 2015 జూన్, 2015 నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2030 వరకు నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది, చూసుకోవచ్చు సార్. 2023లో ఫ్రంట్ గ్లాస్ అనేది డ్యామేజ్ అయింది, రీప్లేస్మెంట్ ఒకటి ఉంది సార్. వెహికల్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. టైర్ కండిషన్ చెక్ చేసుకోవచ్చు. 100కు ఒక 60 టు 70% అయితే ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ టైర్ అయితే కండిషన్లో ఉంది సార్, చూసుకోవచ్చు. ఇది కూడా రీప్లేస్మెంట్ అయింది. సిఏ కోడింగ్ ఉంది కదా, ఇది ఈ గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ అయింది, చెక్ చేసుకోవచ్చు. 5 seater vehicle sir, manual gear బాక్స్తో వస్తుంది. మైలేజ్ పరంగా అయితే మంచి మైలేజ్ ఉంటుంది, 25+ ఉంటుంది సార్ మైలేజ్. 20 వేసుకోవచ్చు, 25, 26 అట్లా మైలేజ్ వస్తుంది సార్. ఈ హోండా అమేజ్ వాడే వాళ్ళకు ఆల్రెడీ దీని మెయింటెనెన్స్ తెలుసు, చూసుకోవచ్చు. డోర్ల పైన అక్కడక్కడ రస్ట్ అనేది ఫామ్ అయింది. ఇది వచ్చేసి కంపెనీ గ్లాసే ఉంది, 2015లో వచ్చిన గ్లాసులే ఉన్నాయి రెండు. లెఫ్ట్ సైడ్ రేర్ పిల్లర్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్. కంపెనీ పంచింగ్స్ పిల్లర్సే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సీట్ కవర్లు చెక్ చేసుకోవచ్చు సార్. వెనకాల సీట్ కవర్లు 100కు 60 నుంచి 70% ఉన్నాయి. వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు. Left side rear tyre చూసినట్టయితే ఇది 50 టు 60% ఉందండి. వెనకాల రివర్స్ కెమెరా కూడా వెహికల్లో అవైలబుల్ ఉంది సార్. 2015లో వచ్చిన గ్లాసే ఉంది, చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వచ్చేసి డాక్టర్ది ఉండే, ఇది ఇప్పుడు సెకండ్ ఓనర్ పేరు మీద ఉంది. వెహికల్ ఆల్ ఓవర్ తెలంగాణలో సీసీ ఎక్కడికైనా ఏ డిస్టిక్ అయినా ఇస్తాం సార్. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఆల్రెడీ టీఎస్ నెంబర్ కాబట్టి. మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మళ్ళీ 60 టు 70 థౌజండ్ పెట్టుకోవాలి. డిక్కీలో రస్ట్ ఫామ్ అయింది సార్, చూసుకోవచ్చు. ఆల్రెడీ డిక్కీ కింద డాబర్ సీట్ అయితే వేయడం జరిగింది. ఈ టైర్ వచ్చేసి చూసుకోవచ్చు సార్, గుండు ఉంది. స్టెప్నీలో ఉన్న టైర్ 50% దాకా ఉంది, నేను ఆల్రెడీ చెక్ చేసిన. రూఫ్ లైనింగ్ చెక్ చేసుకోవచ్చు అండి, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు సార్. ఈ రెండు గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి, కంపెనీ కోటింగ్ గ్లాసులే ఉన్నాయి.
చూసుకోవచ్చు ఇంటీరియర్ పరంగా. రైట్ సైడ్ రైట్ పిల్లర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ పిల్లర్స్ ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఎటువంటి డ్యామేజ్ కానీ డెంట్ అయితే తీయలేదు. ఇది కూడా చూసుకోవచ్చు, 2015 వచ్చిన గ్లాసే ఉంది. రైట్ సైడ్ డ్రైవర్ సైడ్ వచ్చేసి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఒకటి డ్రైవర్ సైడ్ గ్లాస్ ఒకటి ఎక్కుతలేదు సార్. అది లోపటి ఛానల్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. ఒక 3,000 దాకా ఉంటుంది. హోండా కంపెనీ కాబట్టి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. చూసుకోవచ్చు, డోర్ల పైన చిన్న చిన్న రస్ట్ అనేది ఫామ్ అయింది. ఆల్రెడీ డోర్ పైన కొద్దిగా వర్క్ అయింది, చూసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒక విండోస్ అయితే అదొక్కటి నాయిస్ ఉంది. వెహికల్లో ఫ్రంట్ ఎక్సెల్ నాయిస్ ఉంది. ఫ్రంట్ బేరింగ్ ఒకటి నాయిస్ ఉంది. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది సార్. 1,83,000 కిలోమీటర్ ఒరిజినల్ తిరిగింది ఇది. చూసుకోవచ్చు, స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. వెహికల్లో ఏసీ కంప్లైంట్ కూడా ఎటువంటి ఏసీ కంప్లైంట్ అయితే లేదు సార్. చిల్డ్ ఏసీ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది, కానీ ఇదేదో వైరింగ్ మిస్టేక్ ఉన్నట్టుంది. చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది సార్. జై బజరంగబలి. చూసుకోవచ్చు, సీట్ కవర్లు 100కు ఈ అసలు సీట్ కవర్లు మార్చుకునేదే నయం ఉన్నట్టుంది. ఇక 100కు ఏం లేదు. చూసుకోవచ్చు, Central lock system single key available ఉంది. సీట్ కవర్లు మాత్రం వాంటింగ్ ఉన్నాయి సార్. ఇది ఒక్కటి మార్చుకోండి. ఫ్లోర్ మ్యాట్ కూడా ఏసీ కదా, అది కూడా డ్యామేజ్ అయింది. ఈ టైర్ కూడా మనకు 100కు 70% అయితే టైర్ కండిషన్లో ఉందండి. చూసుకోవచ్చు. హోండా అమేజ్ 1.5 litre డీజిల్ engine, second owner పేరు మీద ఉంది సార్. 1,83,000 తిరిగింది. చూసుకోవచ్చు ఇంజన్ పొజిషన్ కూడా. ఫ్రంట్ పొజిషన్లో ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదండి. రైట్ సైడ్ ఆప్రాన్ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు సార్. ఏబిఎస్ కూడా ఉంటుంది వెహికల్లో. ఫ్రంట్ షెస్ కూడా ఎటువంటి డ్యామేజ్ కాదు. రేడియేటర్ పట్టి కానీ upper lower cross member original ఉంది. ఇక్కడ యాసిడ్ పడి కొద్దిగా రస్ట్ అనేది ఫామ్ అయింది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ ఒరిజినల్ ఉంది. బానెట్ అనేది ఇప్పటివరకు ఓపెన్ కాలేదు సార్. వెహికల్లో మనకు 1498 క్యూబిక్ కెపాసిటీ ఇంజన్ అయితే ఉంటుంది. ఐవిటెక్ ఇంజన్ ఉంటుంది సార్. హెడ్ ఆల్రెడీ ఓపెన్ అయింది, చెక్ చేసుకోవచ్చు అండి. హెడ్ ఒకసారి ఆల్రెడీ ఓపెన్ అయింది. 1,83,000 ఒరిజినల్ తిరిగింది అంటున్నారు, సెకండ్ ఓనరు. ఒకసారి ఇంజన్ కండిషన్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంజన్ మంచి సైలెంట్ ఉంది సార్, స్మూత్ ఉంది. ఫ్రంట్ రేడియేటర్ పట్టి కానీ ఏసీ కండెన్సర్ ఎటువంటి నాయిస్ లేదు సార్.
చూసారు కదా ఇంజన్ పొజిషన్. సో ఫైనల్లీ ఇది సార్ వెహికల్ యొక్క కండిషన్. వైట్ కలర్లో ఉంటుంది. హోండా అమేజ్ 1.5 litre ఈ వేరియంట్ ఎంటీ ఐవిటెక్ ఇంజిన్ ఉంటుంది. 1.5 లీటర్ డీజిల్లో 20+ మైలేజ్ వస్తుంది సార్. ఈ వెహికల్ నడిపే వాళ్ళకు ఆల్రెడీ దీని గురించి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. 29, 27 కూడా మైలేజ్ వస్తుంది సార్, మంచి హైవేలో టాప్ టు టాప్ పోతే. వెహికల్ వచ్చేసి వైట్ కలర్లో అవైలబుల్ ఉంది సార్. టీఎస్ రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. వెహికల్ జూన్ 2015లో మ్యానుఫ్యాక్చర్ అయింది. నవంబర్ 2015లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2030 నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. Non accident, white colour. Colour కూడా టచ్ అప్స్ కానీ మేజర్ యాక్సిడెంట్ కానీ ఏం లేదు. లైట్గా స్క్రాచెస్ ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది సార్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ Jagtial. ఈ వెహికల్ యొక్క ఫైనల్ ప్రైస్ వచ్చేసి మనకు ఓనర్ గారు చెప్పిన రేట్ వచ్చేసి 4,30,000 చెప్తున్నారు. కమిషన్ వేరు ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు పైన ఫర్దర్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఓకే సార్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ఏం కాదు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వచ్చి చూసుకోండి, ఫైనల్ చేసుకోవచ్చు. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే, జై హింద్.